మాయదారి గుండెపోటుకు మరో యువకుడు బలైపోయాడు. మహమ్మారిలా మారిన గుండెపోటు వయసుతో సంబంధం లేకుండా క్షణాల్లో ప్రాణాలు హరిస్తోంది. స్నేహితుడి పెళ్లికి ఎంతో సంతోషంగా వెళ్లిన ఆ యువకుడు మిత్రులందరితో కలిసి వధూవరులకు గిఫ్ట్ ఇస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దాంతో ఎంతో సంతోషంగా జరుగుతున్న వివాహ వేడుక విషాదంగా మారిపోయింది. నంద్యాల జిల్లా కృష్ణగిరి మండలం పెనుమడ గ్రామంలో ఓ కళ్యాణ మండపంలో వివాహ వేడుక జరుగుతోంది. బంధుమిత్రులంతా హాజరయ్యారు. వివాహ తంతు ముగిసింది. బంధుమిత్రులంతా వధూవరులకు కానుకలు ఇస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ క్రమంలో వరుడి మిత్ర బృందం కూడా స్టేజ్ పైకి చేరింది. వరుణ్ణి ఆట పట్టిస్తూ సరదాగా గడిపారు. వరుడికి గిఫ్ట్ ఇచ్చారు. ఈ క్రమంలో గిఫ్ట్ ఇస్తూ వారిలో వంశీ అనే యువకుడు అక్కడే కుప్పకూలిపోయాడు. వెంటనే అలర్ట్ అయిన మిగతా స్నేహితులు అతన్ని కాపాడే ప్రయత్నం చేశారు. వెంటనే అతన్ని డోన్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే జరగకూడనిది జరిగిపోయింది. వంశీ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అప్పటి వరకు స్నేహితులతో కలిసి ఎంతో ఉత్సాహంగా గడిపిన వంశీ ఒక్కసారిగా నిర్జీవంగా మారిపోవడంతో అందరూ తీవ్ర విషాదంలో మునిగిపోయారు. వంశీ బెంగళూరులో అమెజాన్లో పనిచేస్తున్నట్లు తెలిపారు.